Hello guys, welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. కెనడాలో కొత్త ఇండ్లు కడతా ఉన్నారు, చూద్దామా ఎలా కడతారని. ఇది బేస్మెంట్ చూడండి. బేస్మెంట్లో ఈ విధంగా సిమెంట్తో కడతారు. ఈ విధంగా కట్టారు చూడండి. ఇలా కట్టేసి తర్వాత ఇది పైన కడగాలన్నమాట. పైన కడగాలికి ఇది, దీనిపైన ఇల్లు వస్తుంది. ఈ కింద బేస్మెంట్లో కూడా మనం రూములు కావాలంటే మళ్ళీ ఈ విధంగా కడతారనమాట. ఇవి అయిపోయింది ఇండ్లు. ఇటుపక్క ఉంది ఇంకోటి బేస్మెంట్, అది చూపెడతాను చూడండి. ఇది బేస్మెంట్, ఈ విధంగా కడతారు బేస్మెంట్లో. మళ్ళీ వుడ్డుతో కట్టి ఆ ఫాయిల్ అవంతా పెట్టి కడతారు. హీట్గా ఉండాలి కదా, కాబట్టి ఈ విధంగా చేసి తర్వాత దానిపైన ఇల్లు వస్తుంది. ఈ విధంగా మొత్తం ఇది క్లోజ్ చేసేస్తే పైన అంతా మళ్ళీ ఇది ఏదో అది అయిపోయిన తర్వాత ఇది ఇల్లు. ఇంటి లోపలికి వెళ్దాం రండి, చూద్దాం రండి ఇంటి లోపల ఎట్లా ఉందని. చూడండి ఎలా ఉందో. మొత్తము చెక్కలే కదా, మొత్తం చెక్కలతో ఈ విధంగా కట్టేసి రూమ్స్ అంతా కట్టేసిన తర్వాత మళ్ళీ డివైడ్ చేసుకుంటారనమాట. చెక్కలతో కట్టేసి చుట్టూ తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ రూమ్ వస్తుంది అని వాళ్ళు డిజైన్ ఇస్తారు. ఆ డిజైన్ ప్రకారమే కట్టుకోవాలి. ఆ డిజైన్ కాకుండా మనం వేరే ఏదైనా కట్టుకోవాలంటే బాత్ టబ్స్ పెట్టేసి కట్టేస్తారు ఒకసారిగా ఈ వుడ్తో. తర్వాత ఫాయిల్ పెట్టి అవంతా మళ్ళీ కడతారు, పైపులు అవంతా పెట్టి. అట్లా డ్రయర్కు అన్నిటికీ పైపులు పెట్టేస్తుంటారు. డ్రయరు పైన ఒకటి కింద ఒకటి పెట్టేస్తారు. ఇక్కడ ఎక్కువ ప్లేస్ కలిసి వస్తుంది కదా అనేసి ఏదో కొంతమంది పక్క పక్కన పెట్టుకునేది, అటు పక్క ఇటు పక్క ఒకటి. గుడ్డలు ఉతికేటివి రెండు మిషన్లు వస్తాయి కంపల్సరీ. ఒకటి ఉతికేది, రెండోది ఆరబెట్టేది. ఇది కింద వంటకు లివింగ్ రూము. ఇక్కడ టీవీ పెట్టుకుంటారు, డైనింగ్ టేబుల్ పెట్టుకుంటారు. పక్కన బ్యాక్ యార్డ్ వస్తుంది, చూసేదానికి బయట అంతా కనిపిస్తూ ఉంటుంది, అట్లుంటుంది. నెక్స్ట్ వచ్చి పైకి వెళ్దాం రండి. మిద్దె పైన డూప్లెక్స్ కదా అన్నీ ఇక్కడ కెనడాలో డూప్లెక్స్ కాబట్టి కింద చూసేస్తాను. పైకి వెళ్దాం రండి. పైన వెళ్ళి పైన చూడండి, పైన కూడా ఈ విధంగా మొత్తం వేసేసిండారు. ఇదిగోండి పైన బెడ్రూము, రెండు బెడ్రూమ్లు వస్తాయి. తర్వాత కిచెను, లివింగ్ రూము, డ్రైకి డ్రై వాషర్ అవి ఈడే పెట్టేస్తారంట. బట్టలు ఉతికేటి మిషన్లు పైన పెడతారంట. కింద పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పైపులు ఇచ్చేస్తారు, అక్కడ పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా ఇన్స్పెక్టర్ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తేనే కట్టాలంట. ఒక్కడే కడతా ఉన్నాడంటండి ఈ ఇల్లు, ఒక మనిషేనంట. అన్నీ తెచ్చుకుంటాడు, కడతాడు. మళ్ళీ ఇన్స్పెక్టర్ వచ్చి దానికి పాస్ అని చేస్తే ఇంకొక పని చేస్తారంట. కెనడాలో ఇండ్లు ఈ విధంగా కడతారండి చూడండి. మనకి ఇండియాలో లాగా కాదు. <laughs> ఇండియాలో అయితే నలుగురు వస్తారు, ముగ్గురు వస్తారు, మేస్త్రులు 5 మంది వస్తారు అని మనం వెయిట్ చేస్తాం కదా. ఇక్కడ అట్ట కాకుండా ఒక్కరే ఇన్స్పెక్టర్ వచ్చి వాళ్ళు కరెక్ట్గా కట్టినారా లేదా చెక్ చేసి లేస్తేనే మళ్ళీ ఇంకొక పని చేయాలంటే, లేదంటే లేదు. వ్యూ చాలా బాగుంటుంది లోపల నుంచి చూస్తా అంటే కదా. ఇవంతా కొత్త ఇండ్లే అండి, ఈ విధంగా కడతారు చూడండి.
ఇవి అయిపోయినటివి, పూర్తయినటివి, అవి కట్టేటటువంటివి. మొత్తం ఇక్కడంతా ఖాళీగా ఉన్నింది మేము అప్పుడు ఎప్పుడైనా వస్తే. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కెనడాలో విశేషాలు పెడతా ఉంటాము, చూడండి ఎలా ఉన్నాయి అని చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోలు ఎలా ఉన్నాయని పూర్తిగా చూడండి. చూడండి ఇండ్లు ఎంత బాగున్నాయి, అంతా కొత్త ఇండ్లే అండి. మొత్తము కొత్తగా కట్టినటివి, పూర్తయినటివి, వర్క్ జరుగుతున్నటివి. ఇవి ఒకరే కడతారంట ఇండ్లు చూడండి.